హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు andhrapradesh సంబంధించినటువంటి న్యూస్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను. నేను నేను ఏ విధంగా చెప్తే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అదే విధంగా వస్తుంది. దీనికంటే ముందు మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లోనూ అదేవిధంగా మిగిలినటువంటి వాటిలో కూడా ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మెగా DSCతో పదహారు వేల ఐదు వందల పోస్టులు, పదహారు వేల ఐదు వందలు తప్పు మంత్రి తప్పు చదివాడు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. ఈయన ఒకసారి కాంగ్రెస్లో విద్యాశాఖ మంత్రి, ఒక జీవో వచ్చింది. ఏంటంటే ఎస్జిటి వారికి, అదే డిఈడి వారికి, అదే ఎస్జిటి ఎస్జిటికి బీఈడి పో బీఈడి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని ఉత్తరప్రదేశ్ జీవో వచ్చింది. ఉత్తరప్రదేశ్ అదేంటి, అదేమనుకున్నాడు పాపం, andhrapradesh అనుకున్నాడు. andhrapradesh అనుకుని ఉత్తరప్రదేశ్ జీవో చదివాడనమాట రెండు వేల పదమూడులో విద్యాశాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ఉమ్మడి రాష్ట్రం. కాబట్టి ఇట్లా అంటే కొంచెం వీళ్ళకి కాస్త ఆ స్పీడ్లో తత్తరపాటు పడతారు కాబట్టి ఏంటంటే పదం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు నోటిఫికేషను ఎప్పుడు వస్తుంది అని చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ కూడా గోప్యంగా వస్తుంది. జూన్ పన్నెండో తారీఖున కల్లా ట్రైనింగ్ ఇచ్చి కొత్త టీచర్స్ను పంపిస్తాము అంటున్నారు తప్ప నోటిఫికేషన్ ఏ డేటును ఏ ఏ ఏ నెలలో ఏ డేట్ ఇస్తున్నారు అనేటటువంటి అది రావట్లేదు. మెయిన్ అది రావాలి. నేను చెబుతానండి, అంటే అనాలిసిస్ చేసుకుంటే ఈ మొత్తము ఎగ్జామ్స్ షెడ్యూల్ అన్నీ మనం అనౌన్స్ అనాలిసిస్ చేసుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు అంటే గవర్నమెంట్ యొక్క ఆలోచన ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందంటే జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నోటిఫికేషన్ వస్తుంది. అలా అప్పుడు వచ్చినప్పుడు మాత్రమే జూన్ పన్నెండు కల్లా టీచర్స్ రాగలరు. ఎందుకంటే ఇది ఎవరో చెప్పట్లేదు, ఏ విద్యాశాఖ మంత్రి ఎవరో, స్వయాన ముఖ్యమంత్రి గారే చెబుతున్నారు, చంద్రబాబు గారే చెబుతున్నారు.
పన్నెండో తారీఖు కల్లా టీచర్స్ అంటే పన్నెండో తారీఖు కల్లా DSC ఎగ్జామ్ నిర్వహిస్తామంటలా, పన్నెండో తారీఖు కల్లా టీచర్స్కి కొత్త టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి స్కూల్స్ పంపిస్తామంటున్నారు. అంటే ఇది పెద్ద కొంచెం లాంగ్ ప్రాసెస్ కాబట్టి మీరు మన అనాలిసిస్ ఏంటంటే, అనాలిసిస్ నా థింకింగ్ నా థింకింగ్ ఎప్పుడు కూడా తప్పలేదు. నా థింకింగ్, నా అనాలిసిస్, నాకున్నటువంటి సమాచారం ఏంటంటే జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నోటిఫికేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు అంటే అంటే ఏప్రిల్ ఎండింగ్ కానీ మేలో మే మొదటి వారంలో రెండో వారం కల్లా కంప్లీట్ అయ్యే విధంగా షెడ్యూల్ ఉంటుంది. అలా ఉంటేనే మీకు అవడానికి అవకాశం. నెల రోజులు జరుగుతుంది ఎగ్జామ్స్ అప్రాక్సిమేట్లీ. ఎంతమంది రాస్తారు కాబట్టి నెల రోజులు ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఏప్రిల్ పదిహేనో తారీఖున స్టార్ట్ చేసుకుంటే మే పదిహేనో తారీఖు లోపు అయిపోతుంది, మే పది కల్లా అయిపోతుంది. ఏప్రిల్ ఇరవయో తారీఖున స్టార్ట్ చేసుకుంటే మే పదిహేను కల్లా అయిపోతుంది. ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేసుకుంటే మే ఇరవైకి అయిపోతుంది. ఒక పది రోజులు లోపు కీ తీసుకుని తన దాని యొక్క అభ్యంతరాలు అవన్నీ తెలుసుకుని చూసినప్పటికీ జూన్ మొదటి వారంలో రిజల్ట్స్ ఇచ్చేసేసి జూన్ పన్నెండు కల్లా, అంటే ఇది ఇది ఈ విధంగా జరుగుతుంది అనమాట. అంటే ట్రైనింగ్ ఇచ్చి చెప్పలేం కానీ ఒక నెల రోజులు అటు ఇటు జరుగుతుంది, అంత ఫాస్ట్గా జరగకపోవచ్చు. జూన్ పన్నెండు కల్లా టీచర్స్, కొత్త టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చేసి జూన్ పన్నెండు కల్లా పంపిస్తే వెళ్ళనుకోండి, అద్భుతాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చాలా అద్భుతం చేసినట్టే మీకు నిరుద్యోగ యువతకి, అదేవిధంగా పేద పిల్లలకి న్యాయం చేసినట్టే. జరగాలని కోరుకుంటున్నాం, జరగాలనే కోరుకుందాం, నూటికి నూరు పర్సెంట్ జరగాలనే కోరుకుంటున్నాం. ఆ విధంగా జరిగితే అందరూ బాగుపడతారు. పిల్లలు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, వారు బాగుపడతారు. ఆ విధంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎలాంటి అడ్డంకులు లేకోకుండా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క నిరుద్యోగ ఉద్యోగ వచ్చినోడు వెళ్ళిపోతాడు, రానోడు నెక్స్ట్ మళ్ళీ ఏదో ప్రిపేర్ అవుతాడు, లేదా దేంట్లో దాంట్లో సెటిల్ అవుతాడు. అందువల్ల ఈ విధంగా ఉంటుందండి. నిన్న ఇచ్చినటువంటి క్లియర్గా ఇచ్చారు క్యాబినెట్. క్యాబినెట్ అంటే చట్టం, క్యాబినెట్ క్యాబినెట్ అంటే మంత్రి మండలి యొక్క నిర్ణయం చట్టంలో ఒక భాగం, ప్రభుత్వ ముఖ్యమైనటువంటి ప్రభుత్వ పాలసీ. మరి ప్రతిపక్షాలు కూడా పేపర్లో కూడా విమర్శిస్తున్నారు. మొదటి సంతకం దగాని ఈ ఈరోజు సాక్షి పేపర్లు ఇచ్చారు. సోషల్ మీడియాలో బాగా ప్రచారం అయిపోతుంది, నోటిఫికేషన్ రావట్లేదు రావట్లేదు. సో ఈ వ్యతిరేకత రాకోకుండా మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది. దాంట్లో విజయం సాధించాలంటే మరి నిరుద్యోగులు, మెయిన్ నిరుద్యోగులు కాబట్టి తప్పనిసరిగా వస్తుంది. సో మీరందరూ కూడా జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్ ఈరోజు మేము ఇచ్చిన మీకు ఈరోజు మనకి ఒక్కొక్క మంచి నా సబ్జెక్టు మంచి బుక్ రిలీజ్ అవుతుందండి. జాగ్రఫీ రిలీజ్ అయిపోయింది. Four books package four books package release చేస్తున్నాం, రిలీజ్ పంపిస్తున్నాము. ఈ ఫోర్ బుక్స్ మీకు ప్యాకేజీ ఉంటుంది, ఇండివిజువల్ ఉంటుంది. ప్యాకేజీ అయితే థౌజండ్ రూపీస్ ఉంటుంది, దాని డిస్కౌంట్ ఉంటుంది మార్కెట్లో, బుక్ షాపుల్లో. అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కూడా తీసుకోవచ్చు. అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి తీసుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు మీకు సోషల్ కానీ మ్యాథ్స్ మ్యాథ్స్ కూడా నెక్స్ట్ మ్యాథ్స్ రిలీజ్ అవుతుంది, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, తర్వాత బయాలజీ రిలీజ్ అవుతుంది. ఈ విధంగా రిలీజ్ అవుతాయి. అంటే మీకు మీకు రాసుకోండి, ఈరోజు స్కూల్ అసిస్టెంట్ ఏ సెట్ అయిన టోటల్ సెట్ థౌజండ్ రూపీస్కి అందిస్తున్నాం. ఎందుకంటే నా సబ్జెక్ట్ రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంగా maths thousand, social thousand, biology thousand, physics thousand, Telugu thousand, English thousand. S G T Telugu medium పన్నెండు వందలు, ఇంగ్లీష్ మీడియం పన్నెండు వందలు. మీకు సెట్లు కావాలంటే, మీకు ఇంకా ఇండివిజువల్ కావాలంటే ఆఫీస్ కాల్ చేయండి, వాళ్ళు చెప్తారు. ఇది ఇది జాగ్రఫీ బుక్ అండి, ఐదు వందల పేజీలు ఇచ్చాము. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్. దీంట్లో మొత్తం నాలుగు పార్ట్లు ఉంటాయి. Physical geography, human geography, Indian geography, A P geography, నాలుగు పార్ట్లు ఉంటాయి. దీన్ని మించిన పుస్తకం మరి ఎక్కడ దొరకదు, మీకు అసలు దొరకదు, దొరకదు, చేయలేరు కూడా, చేయాలని చాలా. ఎందుకంటే మేము దీన్ని రెండు వేల పన్నెండు బుక్ని తీసుకున్నాము, రెండు వేల ఇరవై మూడు బుక్ని తీసుకున్నాము, అటు తెలంగాణ బుక్లో కొన్ని తీసుకున్నాం అనమాట. సో ఈ విధంగా దీని నుంచి మీకు మీకు జాగ్రఫీ బుక్ లేక ఇది ఇవి సివిక్స్, హిస్టరీ, ఎకనామిక్స్, ఈ మూడు బుక్స్, ఇది జాగ్రఫీ మొత్తం ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి బుక్స్. వీటిని మీకు అద్భుతంగా అందిస్తున్నాము. వీటిని బాగా చదువుకోండి చాలు, ఇంకేది అవసరం. బయట మార్కెట్లో చెత్త చెత్తగా ఉండే, నేను విమర్శించకూడదు. నేను చూ మంచి బుక్ అయితే మంచి బుక్ అని చెప్పాలి. విజేత అయితే అసలు తీసుకునేటటువంటి వాళ్ళే లేరు. ఎందుకంటే విజేత చదివి నేను రెండు రెండు DSC మిస్ చేసుకున్నా, సరైనటువంటి సిలబస్ లేకపోవడం వలన రెండు వేల రెండులో విజేత కాంపిటీషను ఉద్యోగ సోపానం చదివి రెండు DSC లాస్.
ఎందుకు? అందువల్ల నేనేం చేస్తానంటే మీరు పబ్లికేషన్ చూజ్ చేసుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోండి. పబ్లికేషన్ ఓనర్ యొక్క కెపాసిటీ చూజ్ చేసుకోండి మెయిన్. ఆ ఓనర్ ఏం చేస్తున్నాడు అసలు వన్ తెర మీద కనపడాలి మీకు. పబ్లికేషన్ ఓనరు, ఆ పబ్లికేషన్ డైరెక్టరు మీకు తెర మీద కనపడాలి. ఇప్పుడు సినిమా డైరెక్టర్ ఉన్నాడమ్మా, సినిమా డైరెక్టర్ కనపడతాడా లేదా? పేరు కనపడుతుందా లేదా? హీరో కనపడతాడా లేదా? విలన్ కనపడతాడా లేదా? నిర్మాత పేరు కనపడుతుందా లేదా? అదే విధంగా నా ఫోటో, నా పేరు, నా డిజిగ్నేషన్ అన్నీ ఉంటాయి. మీరు అందువలన మీ లైఫ్కి సంబంధించి పబ్లికేషన్ చూసేటప్పుడు, తీసుకునేటప్పుడు ఎవరైనా సరే, ఏ పబ్లికేషన్ అయినా సరే, ఏదైనా సరే ఆ పబ్లికేషన్ నడిపేటటువంటి పేరు, అతని యొక్క డిజిగ్నేషన్, అతని యొక్క ప్రొఫైల్ మొత్తం మీ చేతిలో ఉండాలి. లేకపోతే మీరు ప్రొసీడ్ కావద్దు. ఎస్, నేను నాది ఇది డిజిగ్నేషను, నేను టీచర్ని, నేను స్కూల్ అసిస్టెంట్, నేను ఎస్జిటి, రెండు పోస్టులు వచ్చినాయి, ఈ విధంగా నాకు నా ప్రొఫైల్ ఉంటుంది. అలా ప్రొఫైల్ ఉన్నప్పుడు మాత్రమే ఆ బుక్స్, ఆ పబ్లికేషన్ మాత్రం మీరు నమ్మండి. ఆ ఓనర్ లేనటువంటి పబ్లికేషన్ ఎవరైతే నడుపుతుందో నమ్మొద్దు. సో ఇది, so these are the three four books అన్నమాట. వీటిని బాగా కూలంకుషంగా చదవండి, ఎక్స్ట్రాడినరీగా చదవండి, చాలా బాగా బాగా ఉపయోగపడతాయి. వీటి మీద మీకు ఆఫర్ ఇస్తున్నాను. ఈ నాలుగే కావాలంటే కేవలం ఏడు వందలే. ఈరోజు ఏడు వందలే, వెయ్యి రూపాయలు ఉన్నటువంటి బుక్స్ ఏడు వందల రూపాయలకి అందిస్తున్నాము. మాకు మాకు పోస్టల్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయండి, సో దానివల్ల కొంచెం రేట్ పడుతుంది. Okay right. మేము అందించేటటువంటి టెస్టులు చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. ఈ టెస్టులు ఎలా ఉండాలి, టెస్టులు అంటే జూమ్ చేయండి. ఈ ఇవి ఇవి ఈ టెస్టులు చూడండి. టెస్టులు తెలుగు లిటరేచర్ లిటరేచర్ టెస్టులు ఈ విధంగా ఇవ్వాలి. మన ఈరోజు టెస్ట్ అన్ని కూడా అప్లోడ్ అయిపోతుంది, చూసుకోండి మీరు కావాలంటే. మీరు మెసేజ్ పెట్టవసరం అసలు ఆదరేది లేదండి. మీ ఈరోజు అన్ని టెస్టులు. నెక్స్ట్ ఇంకోటి, ఈరోజు కూడా మీకు కోర్సు కూడా ఆఫర్ ఇచ్చాం. తెలుగు మీడియం వెయ్యి రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్, రెండు వేలు ఉన్నదాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాము. ఇంగ్లీష్ మీడియం మూడు వేలు ఉన్నదాన్ని పదిహేను వందలకి ఇచ్చాము. ఓన్లీ కోర్స్, బుక్స్ ఇవ్వము, బుక్స్ సపరేట్. కాబట్టి కోర్సు తీసుకోండి, ఇంగ్లీష్ మీడియం తీసుకోండి, బుక్స్ తీసుకోండి. ఇంకా మీరు ఆలోచించవద్దు మిత్రమా, టైం లేదు.
కాలము మీకోసం ఆగదు. కాలంతో పాటు ఎవరైతే పరిగెడతారో కాలం కంటే ముందు పరిగెత్తే విధంగా మీ శక్తి సామర్థ్యాలను పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ ఈ సొసైటీలో, ఈ పోటీ ప్రపంచంలో మీరు నిలవగలుగుతారు, లేకపోతే నిలవలేరు. కాలంతో పాటు పరిగెత్తేవాడు మాత్రమే నిలవగలుగుతాడు. సంవత్సరం ఎగ్జామ్స్ అంటే ఇప్పటికే సిలబస్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తామంటే కుదరదు. ఇప్పుడే కంప్లీట్, ఈ రోజుతోనే కంప్లీట్ అయిపోవాలి. ఆ విధంగా చూడండి టెస్టులు. ఇప్పుడు ఈ చూడండి ఈ టెస్ట్, ఎన్ని తెలుగు టెస్టులు ఎలా మేము ఎలా ఇచ్చామో ఈ శివకవి యుగం, శివకవి యుగం ఈ టెస్టులు చూడండి, ఇవన్నీ పెడుతున్నాం మీకు. ఇలా మిగతా సబ్జెక్టులు కూడా ఇలా ఉంటాయి. అదేవిధంగా రామాయణం ఇతర కవులు ఈ విధంగా ఉంటాయి, టెస్టులు ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎట్లా దీన్ని దీ ఒక టెస్ట్ రాయాలి, ఒక బిట్టు రాయాలంటే అదిరిపోద్ది, చెమట కారిపోతుంది అనమాట. ఇంటలెక్చువల్స్ ఉండాలి, లేకపోతే ఎట్లా సింగిల్ బుక్స్ సింగిల్ బిట్లు ఉంటాయి. చూడండి తిక్కన యుగం బిట్లు చూడండి, తిక్కన యుగం బిట్లు చూడండి ఎలా ఉన్నాయి. ఎస్, ఇలా ఉండాలి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ లిటరేచర్ ఇచ్చాము, మ్యాథ్స్ ఇచ్చాము, ఫిజిక్స్ ఇచ్చాము, తెలుగు ఇచ్చాము, సోషల్ ఇచ్చాము, జాగ్రఫీ, ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నామా. అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం ఇచ్చాము, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాము. చదవండి, విషయం మీదే. అను పబ్లికేషన్లో రావడం వల్ల అను పబ్లికేషన్లో మా టీము కష్టపడినట్లుగా ఎవరు కష్టపడరు, నిష్పక్షపాతంగా కష్టపడతాం మేము. Yes, including myself, including myself. నేను ఏదో ఒక పబ్లిష్ నన్ను ఒక డైరెక్టర్ అనే ఏమి ఉండదు. మా వాళ్ళతో పాటు నేను I am as worker here, ఒక వర్కర్గా మీకోసం మేము కష్టపడుతున్నాము. కష్టే ఫలి, కష్టపడినటువంటి వాడే ముందుకెళ్తాడు, గుర్తుపెట్టుకో. కష్టాన్ని నమ్మినటువంటి వాడు ఎప్పుడు కూడా ఫస్ట్ ఎప్పుడో ఒకసారి దెబ్బతినొచ్చు, కానీ ఎప్పుడు ఎల్లవేళలా దెబ్బతినడు. చిట్ట చివరిగా మీరందరూ కూడా మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభ్యర్థులు లైక్ చేయండి. ఎన్ని లై ఎన్ని లైక్ చేస్తే నాకు అంత బూస్ట్ ఇస్తుంది. మంచి మంచి కామెంట్స్, రకరకాల కామెంట్స్ మీకు కావాల్సిన, మీకు కామెంట్స్ అంటే అందరు చేయలేరు కాబట్టి కామెంట్ రకరకాల కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ మూడు చేస్తే మీకు అద్భుతాలు సృష్టిస్తాను. Thank you.